नमस्कार. सरस्वती नगरमध्ये आप- सनशाईन अपार्टमध्ये नऊ दिवसापासून हे गण गणेशोत्सव फार थाटात अ, साजरा होत आहे. आ, दररोज अ, स्पोर्ट्स, कुंकुमार्चना, अन्नदानम असं दररोज चालू आहे. आज नववा दिवस. नवव्या दिवसामध्ये आम्ही गणपतीला छप्पन भोगचा भो नैवेद्य दाखवलो. त्या- त्यानंतर आणखी काही स्पर्धा ठेवतो. असं अ, दररोज आम्ही एक एक प्रोग्राम म्हणजे घ्यायलो. तर आता सनशाईन अपार्टमेंटला गणपती सुखा समाधान ठे ठेवू दे एवढंच अ, त्यांच्याकडं मागणं मागून माझं एक संपवते. मध्ये नऊ दिवसापासून जे गणेश उत्सव प्रोग्राम चालू आहेत, बऱ्याच उत्साहानं बा कुंकुमार्चना, स्पोर्ट्स, अन्नदानम सगळं चा- म्हणजे ठेवायला होतं. अ, सगळे अ, आज छप्पन भोगचा अ, नैवेद्य गणपतीला दाखवलं आणि उद्या, आता उद्या परवा तर राहत अ, द- हे गेम्स वगैरे ठेवणार आहोत. अन्नदानम दोनदा अ, द- अन्नदानम काल झाले, दररोज अन्नदानम पण व्हायलंय आणि आज तर छप्पन भोगचं. सनशाईन अपार्टमेंटला सगळे गणपती चांगला सुखा समाधान अ, ठेवू दे, हेच मा- हेच मागणं देवापाशी गणपतीपाशी मागून माझं बोलणं स- संपवते.
అందరికీ ఇక్కడ మన సరస్వతి నగర్లోని సన్షైన్ అపార్ట్మెంట్లో గణపతి గణపతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరి ఆయుధ ఆరోగ్యాలు, పంటలు చాలా బాగా ఉండాలనేసి జరుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా తొమ్మిదవ రోజు ఆ, వినాయకుడికి చప్పన్ భోగు నైవేద్యంగా పెట్టాము.
చెప్పండి.
చప్పన్ భోగు పెట్టాము, చప్పన్ భోగు.
నమస్కారం అందరికీ. సరస్వతి నగర్లోని సన్షైన్ అపార్ట్మెంట్లో గణపతి నవరాత్ర ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతుంటున్నాము. ఇక్కడ ఈరోజు చెప్పన్ భోగ్ అంటే ఫిఫ్టీ సిక్స్ స్వీట్స్ వెరైటీస్ నైవేద్యంగా గణపతికి సమర్పించుకున్నాము. అందరూ సమాజంలో పాడి పంటలు, పిల్లలు పెద్దలు చల్లగా ఉండాలని ఉత్సాహాలు సంతోషంగా జరుపుతుంటున్నాము. పూజ అనంతరము ప్రసాదాలు అందరం సంతోషంగా పంచుకుంటున్నాము. తదనంతరము రోజు ఒక విధంగా ఆటలు పాటలు ఆడుతుంటున్నాము. ఇక్కడ చుంచుమార్చనలు శుక్రవారం రోజు, తర్వాత పూజ అనంతరము అన్నదానం కూడా నిర్వహించుకున్నాము. హ్యాపీగా అందరూ సెలబ్రేషన్ చేస్తుంటున్నాము. సన్షైన్ అపార్ట్మెంట్, జై జై గణపతి.
బోధన్ పట్టణ ప్రజలకు సన్షైన్ అపార్ట్మెంట్ తరఫున గణపతి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. గత మూడు సంవత్సరాల నుంచి ఘనంగా ఈ సన్షైన్ అపార్ట్మెంట్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ప్రతిరోజు పూజలు, తర్వాత ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. బోధన్లో ఎక్కడ లేని విధంగా ఇక్కడ అందరూ కలిసికట్టుగా కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించుకొని ఈ గణపతి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతున్నది. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఒకరోజు అన్నప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.